సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మళ్ళీ బదిలీలు అయితే జరిగినాయి. సో విభాగ విభాగాల వారీగా కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇరవై ఐదు మంది డిఎస్పీల బదిలీలు అయితే జరిగినాయి. సబ్ డివిజనల్ పోలీస్ అధికారులుగా నియమితులైనారన్నమాట. అయితే అధికారి పేరు, ప్రస్తుతం ఉన్న స్థానం, బదిలీ అయిన స్థానం కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ అయ్యారు అనేది అయితే ఇక్కడ క్లియర్గా అయితే మీరు చూసుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే రాష్ట్రంలో ఇరవై ఎనిమిది మంది డిఎస్పీలను అయితే బదిలీ చేయడం అయితే జరిగిందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రస్తుతం ఇక్కడ ఎస్డిపిఓలుగా ఉంటూ జా తాజా జాబితాలో ఇతర విభాగాల్లో నియమితులైన అధికారులు కూడా ఉన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. అదేవిధంగా పోలీస్ ప్రధాన కార్యాలయానికి రిపోర్ట్ చేయాల్సిన వారు కూడా ఇక్కడ అయితే లిస్టులో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో వీరందరూ కూడా ప్రధాన కార్యాలయానికి రిపోర్ట్ అయితే చేయాలన్నమాట వీరందరూ కూడా. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి మొత్తంగా బదిలీలు అయితే చేయడం జరిగింది. సో ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.